ಸೈಡಿಯ ಜರಾಗಲಿ ಚಂದ್ರ ಗ್ಯಾಪ್ ಸೆಲೂನ್ ತಿಂಡಿಯಾ ಮುಂದರ ಓ ಸೆಲೂನ್ ಡೌನ್ ಓ ಸೆಲ್ಲೂನ್ ಡೌನ್ वा वा हां ना इन लोप ना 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 प्लीज हां सर ना ना सर ना प्लीज પકરા no, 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 మీరు మార్పు నడిపించుకొని వెళ్ళి వచ్చిన దాన్ని ఏమో చూసాడు సందర్భంగా ఎన్నో చోట్ల ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయని అన్ని ఇప్పుడేవి జీవంతంగా జరిగే అందను ఎప్పుడు కూడా దుఃఖ పెట్టుకుంటూ ఉంటారు ప్రజల తండ్రి ఆయన చేసిన మేళ్లను బట్టి అదేవిధంగా జగన్ చేసిన మేలను బట్టి కూడా జగన్ ముక్ చేసుకుంటున్నారు దాన్ని బట్టి రాష్ట్రులు లాంటి జీవితం అందరం కలిగి ఉండాలని ఆ న్యాషనల్స్ అందరం నేర్చు మీద సహాయం చేయమని వేడుకుంటున్నాను తల్లి